Hi friends, today special ఈరోజు మధ్యాహ్నం నాటు వంకాయ, టమోటా, ఎండి నెత్తళ్ళు మూడు కలిపి గ్రేవీ కర్రీ. చాలా చాలా అద్భుతమైన రుచిగా ఉంది ఫ్రెండ్స్. సూపర్గా తిన్నాను. దాంతో పొయ్యిగూర, పుల్లా బెల్లం పెట్టిన పొయ్యిగూర భోజనం, అది కూడా చాలా బాగుంది. ఈ రెండింటితో పాటు ఉల్లిపాయతో సహా తిన్నాం. ఈరోజు సాయంత్రం అదే నైట్కి ఏంటంటే గ్లాస్ ఇడ్లీ, కొబ్బరి బురుకులో చేసిన ఇడ్లీలు, టొమాటో చట్నీ, పల్లీ చట్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఊహించని విధంగా ఈరోజు చాలా రుచికరంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మా ఆవిడ చాలా రుచికరంగా కూడా చేసింది. వీటన్నిటికీ ఫలితం ఏంటంటే మా ఆవిడ చేసిన కష్టమే. వీలైతే షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్.